ముందుగా ఒక పోస్ట్ చూద్దాం. వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు కాదు, వాళ్ళల్లో ఉన్న కార్యకర్తల ఆగ్రహం, ఆవేదన, ఆక్రోశం. 30,000 రూపాయలు విలువ చేసి 300 జతల చెప్పులు పంపించి 300 కోట్ల రూపాయలు పబ్లిసిటీ పొందాడు పవన్ కళ్యాణ్. అదే జగన్మోహన్ రెడ్డి గారు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఏ సీఎం చేయలేని ఉద్దానంలో వందల కోట్లు వెచ్చించి మంచినీరు, కిడ్నీ హాస్పిటల్స్ అన్నీ కట్టించిన పావలా పబ్లిసిటీ తెప్పించుకోలేకపోయారు. ఒక్క టీవీ వాడు చూపించలేదు. ఈ 90 రూపాయల చెప్పుల గురించి ఎల్లో మీడియాతో పాటు వందల యూట్యూబ్ ఛానల్స్లో రాష్ట్రానికి అప్పు మొత్తం తీర్చేసినట్టు చెప్తున్నారు. ఇది వాళ్ళ ఆవేదన. కాకపోతే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఎస్, చేతకాంది ఎవరిది? జగన్ మీదన ద్వేషంతో, జగన్ మీద అసూయతో, జగన్ మనల్ని తినలేవలేదన్న కోపంతో. ఇప్పుడు రాష్ట్ర చరిత్రలో ఇంటికే సేవలు అన్నటువంటిది తెచ్చిన మొట్టమొదటి మగాడు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వ